అమర సల్లాపం ఆరో భాగం. మేము వెళ్ళేసరికి పెళ్లి తంతు ఇంచుమించుగా ముగిసింది. పెళ్లికొడుకు పెళ్లికూతురు స్టేజి మీద సింహాసనాల వంటి మఖ్మల్ కుర్చీలో కూర్చున్నారు. పెళ్లికి వచ్చిన వారు ఒక్కొక్కరై స్టేజి మీదకు వెళ్లి నవదంపతులను ఆశీర్వదించి చిన్న చిన్న గిఫ్ట్ ప్యాక్లను అందిస్తున్నారు. వీడియో వెలుగులతోనూ కెమెరా ఫ్లాషులతోనూ స్టేజి దగదగ మెరుస్తుంది. నేను, దీనదయాల్ ఆ హాల్లో ఒక మూలగా నిలబడ్డాము. పెళ్లివారితో పాటు అక్కడక్కడా సివిల్ యూనిఫాంలో ఉన్న పోలీసులు కనిపించారు. వాతావరణంలో ఉత్కంఠ నెలకొంది. మంత్రిగారి రాక కోసం భద్రతాపరమైన కట్టుదిట్టాలు ముమ్మరమయ్యాయి. హాలు ద్వారంలో పెళ్లికొడుకు తాతగారు ప్రత్యక్షమయ్యారు. ఆయన పక్కనే మంత్రిగారు. ఆయన్ని నేను తేలిగ్గానే గుర్తుపట్టాను, ఎన్నోసార్లు టీవీల్లోనూ పేపర్లోనూ చూడ్డం వల్ల. అంగరక్షకులు వెంటరాగా ఆయన స్టేజీ మీదకు నడిచారు. పెళ్లికొడుకు తాతగారిని చూడు, ఆయన ముఖం సంతోషంతో ఎలా వెలిగిపోతుందో అన్నాడు దీనదయాల్ గుసగుసలాడుతున్నట్లుగా. మంత్రిగారి ముఖం చాలా సీరియస్గా కనిపిస్తుంది నాకు అన్నాను. అది తెచ్చిపెట్టుకున్న సీరియస్నెస్. ఎంసెట్ మంచి ర్యాంకుతో పాసైన అబ్బాయితో వెంటనే తల్లిదండ్రులు, మాస్టర్లు అతని భవిష్య ప్లాన్ల గురించి చర్చిస్తూ ఉంటే అతని ముఖంలో కనిపించే సీరియస్నెస్ అది. దాని వెనకనున్న సంతోష ఛాయలు గుర్తించడం అంత కష్టమైన పని కాదు అన్నాడు. ఆయన బాడీ లాంగ్వేజీ జాగ్రత్తగా పరిశీలించావా? ఏ భాష అది? మలయాళమా, తమిళమా అన్నాను వ్యంగ్యంగా. దీనదయాల్ నా ప్రశ్నను పట్టించుకోలేదు. టైం సరిగ్గా పది గంటలయింది. మనం వెంటనే బయలుదేరదాం. దారిలో నీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బంతా విత్డ్రా చెయ్యి. మధ్యాహ్నానికి మనం పంచదార మిల్లుల షేర్లు ఎన్ని కొనగలిగితే అన్ని కొందాం అన్నాడు దీనదయాల్. మళ్ళీ ఆలోచించు దీనదా. పంచదార, కిరోసిన్ మొదలైన వాటి ధరల్ని ప్రభుత్వం కంట్రోల్ చేసి రేషన్ షాపుల్లో విక్రయిస్తుంది. ఆ పనులు సాధారణంగా హోమ్ మినిస్టర్ లేక రెవెన్యూ శాఖలు చేస్తాయి. డిఫెన్స్ మినిస్టర్కి నాకు తెలిసినంతవరకు పంచదార మార్కెట్పై కంట్రోల్ ఉండదు అన్నాను సందేహంగా. ఇక్కడ అమ్ముడయ్యే వస్తువు పంచదార లేక పెట్రోలా అన్నది కాదు ప్రశ్న. ఆ కంపెనీల యాజమాన్యం, ప్రభుత్వ యంత్రాంగానికి మధ్యగల సత్సంబంధాలని బేరీజు వేయగా ఆయా కంపెనీలకి కొన్ని ప్లస్ పాయింట్లు, కొన్ని మైనస్ పాయింట్లు లభిస్తాయి. వ్యాపార రంగంలో బంగారం అమ్మినా, బఠానీలు అమ్మినా లాభనష్టాల శాతం వారి పెట్టుబడికి ప్రొపోర్షనేట్గా ఉంటుంది అన్నాడు. ఇవన్నీ తెలుసుకోకుండా వ్యాపారం చేయలేమా? నీ మాటలు వింటే నాకు టెన్షన్ కలుగుతుంది అన్నాను. ఏ రంగంలోనైనా డబ్బు సంపాదించాలనుకుంటే ఆ రంగం గురించి కనీస పరిజ్ఞానం అవసరం. నువ్వు ఒకలా వాదించవచ్చు. కష్టజీవి జ్ఞానవంతుడి కంటే ఎక్కువ సుఖించడం లేదా? దొరికిన భోజనం అతను ఇష్టంగా తింటాడు. కంటి నిండా కమ్మగా నిద్రపోతాడు. మనసుకు నచ్చిన ఇల్లాలితో ఆనందకరమైన జీవితం గడుపుతాడు. ఇంకా చదువుకుని జ్ఞానం సంపాదించి ఏం ప్రయోజనం అని. చేతికి అందిన అవకాశంతో జీవితాన్ని గడపడానికి బదులు తనకి అత్యంత ప్రయోజనాన్ని, సుఖాన్ని ఇచ్చే అవకాశాన్ని ఎంచుకోవడం కోసం జ్ఞానం అవసరం. పడవ కొయ్యదుంగ నీటిలో సమానంగా తేలినా తెరచాప, చుక్కాని వంటి సాధనాలు గల పడవ తన వేగాన్ని, దిశను నిర్దేశించుకోగలదు.
గాని కొయ్యదుంగలా ప్రవాహ వేగంలో కొట్టుకుపోదు కదా అన్నాడు. నేను అతని మాటల్ని తన్మయంగా విన్నాను. దీనదా, నీ మాటలు చాలా బాగున్నాయి. నువ్వు నా జీవిత రథానికి సారథివి. నువ్వు చెప్పినట్లుగా నేను వింటాను. నేను ద్యుమనిని కలిసి వస్తాను. నువ్వు బయట గేటు దగ్గర నా కోసం వెయిట్ చేయి అన్నాను. నేను డైనింగ్ హాలు వెనకనున్న సర్వీస్ రూమ్కి వెళ్ళాను. నాకు ద్యుమని అక్కడ కనిపించింది. ఆమె నా వైపు యథాలాపంగా చూసింది. I'm sorry, రాత్రి జరిగిన దానికి నేను ఎంతో బాధపడ్డాను. కానీ కంపెనీ డిసిప్లిన్ నీకు తెలుసుగా అంది. అందులో నీ తప్పేముంది? తప్పు చేసింది నేను, శిక్షణ అనుభవించింది కూడా నేనే అన్నాను బరువుగా. నేను ఆవిడతో అంటే మిస్సెస్ భావికారాణి గారితో మాట్లాడాను. నువ్వు తనకి తెలుసునని, నువ్వు చాలా మంచివాడివని ఆమె చెప్పింది. తన భుజం మీద చేయి వేసింది ఎవరో తెలియక కంగారు పడ్డానని, అతను ఎవరో గుర్తించేసరికి అంతా జరిగిపోయిందని బాధపడుతూ నాకు చెప్పింది. నిన్ను వీలు చూసుకుని నాసిక్లో తన ఇంటికి రమ్మని ఆహ్వానించింది కూడాను అంది ద్యుమని. నేనేమీ బదులు చెప్పలేదు. నువ్వు కాస్త బయటికి వెళ్తే నేను బట్టలు మార్చుకుంటాను అన్నాను. సారీ చెప్పానుగా, ఇంకా నాపై కోపమేనా అంది. నీ మీద నాకు ఎలాంటి కోపమూ లేదు. రాజశేఖరం గారి ఎంప్లాయీగా నువ్వు నీ విద్యుక్త ధర్మాన్ని నెరవేర్చావు. నా మర్యాద కంటే రాజశేఖరం గారి కంపెనీ మర్యాదకే నువ్వు ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చావు. నీ మనుషులు నలుగురు వచ్చి నన్ను బయటికి ఈడ్చుకుపోతూ ఉంటే నేను ఎలా ఫీల్ అయి ఉంటానో నువ్వు ఊహించలేవు. ఆవేశంతో నా నెత్తురు మరిగిపోలేదు. అవమానంతో నా గుండె కృంగిపోలేదు. తెల్లదొరలు రైల్లోంచి గాంధీ మహాత్ముని ప్లాట్ఫామ్ మీదకు నెట్టివేస్తే ఆయన చాలాసేపు నిశ్చలంగా అలాగే నిలబడ్డారట. ఆ తెల్లదొరలపై ఆయనకు కోపం రాలేదట. ఈ ప్రపంచంలో తన స్థానాన్ని అంత స్పష్టంగా తనకి తెలియజేసినందుకు వారికి కృతజ్ఞతలు చెప్పారట. నేను గాంధీజీ అంతటి గొప్పవాణ్ణి కాను, కానీ నేను కూడా నీకు కృతజ్ఞతలు చెప్తున్నాను, thanks అన్నాను. ద్యుమని చెమర్చిన కళ్లతో నా వైపు చూసింది. ఒక్కోసారి మనకు తెలియకుండానే ఎన్నో సంఘటనలు జరిగిపోతూ ఉంటాయి. వాటి పర్యవసానం ఎలా ఉంటుందన్నది మనం ఊహించలేము. ఒక విషయం మాత్రం గుర్తుంచుకో, నీ కష్టాలు అవమానాలు చాలా కాలం క్రితం జరిగినవి. కానీ నీ స్నేహితులు జగన్నాథం, భావికారాణిల కష్టాలు కొత్తవి. అవి వారు ఊహించనివి. తల్లిని తండ్రిని ఒకేసారి పోగొట్టుకోవడం అంటే సామాన్యమైన కష్టం కాదు. ఆ షాక్ నుంచి తేరుకోవడానికి వారికి కొన్ని నెలలు పడుతుంది. ఈ సమయంలో వారికి నీ సానుభూతి, అండ చాలా అవసరం అంది. అలాగని నువ్వు నేను అనుకుంటే సరిపోతుందా? వారి స్నేహం లేకుండా నేను బతకలేను, కానీ నా సానుభూతి లేకుండా వారు బ్రతకగలరు. నేను ఏ పనైనా మనస్ఫూర్తిగా చేస్తాను. రొటీన్గా వెళ్ళి వారిని పరామర్శ చేయడం నాకు చేతకాదు. అలా చేయడం వల్ల నా మనసు మరింత క్షోభిస్తుంది. బృందావన్ మా మనిషి అని వారు సగర్వంగా చెప్పగలిగిన నాడే నేను వారింటికి వెళ్తాను అన్నాను. ద్యుమిని నిట్టూర్చింది. నువ్వింకా ఎదగాలి. నిష్పక్షపాతంగా మనుషుల్ని, సంఘటనల్ని జడ్జి చేయడం నేర్చుకోవాలి. దుఃఖం, కష్టాలు ఎప్పుడూ మనల్ని వెంటాడే ఉంటాయి. సుఖభావనలు మాత్రం ఎప్పుడైనా అతిథుల్లా వచ్చి పలకరించి వెళ్ళిపోతాయి. అలాంటప్పుడు కష్టాలు, అవమానాలు అంటూ చింతించడం ఎందుకు? బృందావన్, నాకిక్కడ చాలా పనులున్నాయి. నేను కదలటానికి వీల్లేదు. నువ్వు బాత్రూంలోకి వెళ్ళి బట్టలు మార్చుకో అంది ఏవో గిఫ్ట్ ప్యాకెట్లు సర్దుతూ. నేను బట్టలు మార్చుకుని మళ్ళీ తిరిగి వచ్చాను.
ద్యుమిని నా చేతికి ఒక గిఫ్ట్ ప్యాకెట్ ఇచ్చింది. ఏమిటిది అన్నాను. ఇందులో లడ్డూ, తమలపాకులు, వక్కపొడి ప్యాకెట్టు ఉన్నాయి. అర డజను హ్యాండ్ కర్చీఫ్లు కూడా ఉన్నాయి. ఇవి పెళ్లివారి తరపున ఇచ్చినవి. రాజశేఖరంగారి తరపున ఈ గిఫ్ట్ చెక్ అంటూ రెండు వందల రూపాయల చెక్ అందించింది. నేనిక్కడికి స్నేహధర్మంగా వచ్చాను కానీ డబ్బు కోసం కాదు అన్నాను. నా ముఖంలోకి రక్తం జివ్వున ప్రవహించింది. ద్యుమిని ముఖంలో మందహాసం వెల్లివిరిసింది. ఇలాంటి హిపోక్రసీ డైలాగులు వినటానికి బాగుండవు. ఇది మా ఇంట్లో పెళ్లి కాదు. నా తరపున వచ్చిన వారందరికీ పేమెంట్ జరిగి తీరుతుంది. ఇది కంపెనీ నియమం అంది. నేను చెక్ని పరిశీలనగా చూశాను. బహుశా ఇది చెల్లదనుకుంటాను. దీనిపై రాజశేఖరంగారి సంతకం బదులు నీ సంతకం ఉంది అన్నాను అనుమానంగా. ద్యుమిని మరింత అందంగా నవ్వింది. రాజశేఖరంగారు నాకు పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చారు. ఈ చెక్కు చెల్లకపోవడమనే సమస్య లేదు అంది. నేను మరింత ఆశ్చర్యపోయాను. ఆయన నీకు పవర్ ఆఫ్ అటార్నీ ఎందుకు ఇస్తాడు? ఆయన ఏమన్నా నీకు చిన్నాన్న పెదనాన్న అన్నాను. ఆయన నాకు చిన్నాన్న కాదు, పెదనాన్న కాదు. ఆయన సాక్షాత్తు నాకు నాన్నగారు. అంటే నేను రోహన్ ఆయన సొంత పిల్లలం అంది. నేను నిర్ఘాంతపోతూ ఆమె వైపే చూస్తూ ఉండిపోయాను చాలాసేపు. మైక్లో మరాఠీలోనూ హిందీలోనూ ఏదో అనౌన్స్మెంట్ వినిపించింది. ఓ my God అంది ద్యుమని కంగారుగా లేచి నిలబడి. ఏమైంది అన్నాను. అనౌన్స్మెంటు నువ్వు వినలేదా? ఈ హోటల్లో బాంబు పెట్టారట. అందర్నీ వెంటనే బయటకు పరిగెత్తమంటున్నారు అంది. నేను అసంకల్పితంగా ద్యుమిని చేపట్టుకున్నాను. ఇద్దరం పరిగెడుతూ డైనింగ్ హాల్ని, రిసెప్షన్ రూమ్ని దాటి బయటకు వచ్చాము. పెళ్లివారందరూ అప్పటికే గేటు దాటి బయటకు వెళ్ళిపోయారు. ఎటు చూసినా పరుగులు తీస్తున్న జనం. సింహద్వారం దగ్గర, గేటు దగ్గర ఇంచుమించు తొక్కిసలాట జరుగుతుంది. హైవే మీద ట్రాఫిక్ నిలిచిపోయింది. పోలీస్ వ్యాన్లు, స్మెల్లింగ్ డాగ్స్, సైరన్లు, అందంగా అలంకరింపబడిన కళ్యాణ మండపం ఒక్క క్షణంలో యుద్ధభూమి వాతావరణాన్ని తలపించింది. నేను ద్యుమిని పరిగెడుతూనే ఉన్నాం. హైవే దాటి బీచ్లోకి ప్రవేశించాం. ద్యుమిని పరిగెత్తలేక ఇసుకలో కూలబడిపోయింది. నేను కూడా ఆమె పక్కనే కూలబడ్డాను. మేము స్థిమిత పట్టానికి రెండు నిమిషాలు పట్టింది. నా మీద నీకెంత ప్రేమ, ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా నన్ను కాపాడినందుకు thanks అంది నవ్వుతూ. అలాంటిదేమీ లేదు. నా శాలరీ చెక్కు నీ దగ్గర ఉండిపోయింది. దాన్ని కాపాడటానికే నిన్ను కాపాడవలసి వచ్చింది అన్నాను నవ్వి. నీకు పెళ్ళయ్యాక నీ ఆస్తినంతా నీ భార్య పేరు మీదకు ట్రాన్స్ఫర్ చేయి. ఆ ఆస్తిని రక్షించుకోవడానికి ఆమెను కూడా రక్షించవలసి వస్తుంది. ఆమె అలా చాలా సుఖపడుతుంది అంది. ఆస్తి అంటూ ఒకటి ఉంటే అలాగే చేస్తాను. బాంబు ఇంకా పేలలేదేమిటి అన్నాను హోటల్ వైపు దృష్టి సారించి. అక్కడ పోలీసులు తప్ప మరెవరూ కనిపించలేదు. హైవే మీద రెండు కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ స్తంభించింది. మీటింగులు, పార్టీలు జరుగుతున్నప్పుడు ఇలా బాంబులున్నాయని ఫోన్లు రావడం పరిపాటిగా మారింది. ఆకతాయిలు చేసే ఈ ఫోన్ కాల్స్ వలన సామాన్య ప్రజలకి ఎంత ఇబ్బంది అంది ద్యుమని.
చున్నీతో ముఖం తుడుచుకుంటూ. అలా తుడుచుకోకు, కాటుక బుగ్గలకి అంటుకుంటుంది అన్నాను. సరిచేయడానికి నువ్వున్నావుగా అంది ద్యుమని. ఆమె సెల్ ఫోన్ మోగింది. నేను క్షేమంగా ఉన్నాను. రోహన్ రాత్రే ఇంటికి వెళ్ళిపోయాడు. మీరెలా ఉన్నారు? బాంబు దొరికిందా? డిఫ్యూజ్ కూడా చేశారా? Thank God, ఎంత ప్రమాదం తప్పింది. మీరు పెళ్లివారందరినీ స్పెషల్ బస్సులో ఇంటికి చేర్చండి. నేను హోటల్కి వెళ్ళి సామాన్లు ప్యాక్ చేస్తాను. వచ్చిన అతిథుల పేర్లు, అడ్రస్లు నా పర్సనల్ కంప్యూటర్లో ఉన్నాయి. వారందరికీ గిఫ్ట్ ప్యాకెట్స్ కొరియర్ ద్వారా ఈ సాయంత్రానికే వాళ్ళకి చేరేలా అరేంజ్ చేస్తాను. డాడీ, నాకు సహాయంగా ఎవరూ అక్కడ లేరు. బృందావన్ ప్రస్తుతం నాతోనే ఉన్నాడు. కావాలంటే అతని సహాయం తీసుకుంటాను. మీరు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి. ద్యుమిని మాట్లాడుతూనే ఉంది. నేను ఆశ్చర్యపడుతూ ఆమె వైపే చూస్తున్నాను. కుసుమ కోమలంగా కనిపించే ఈమెకు ఎంత సాహసం, ఎంత కమిట్మెంట్, ఎంత సిన్సియారిటీ. రాజశేఖరం అండ్ కంపెనీకి ఇంత పేరు ప్రఖ్యాతలు వచ్చాయంటే కారణం నాకు ఇప్పుడే బోధపడింది. ద్యుమిని లేచి నిలబడింది. బృందావన్, నా మాటలు విన్నావుగా, నాతో వచ్చి నాకు సహాయం చేయి. బహుశా రెండు మూడు గంటల పని ఉంటుంది. బలవంతమేమీ లేదు. నీకిష్టమైతేనే రా అంది. ఉద్యోగమంటే ఆడుతూ పాడుతూ తిరగడం కాదు, నక్క వినయాలు ప్రదర్శించడం కూడా కాదు. బరువులు బాధ్యతలు కూడా మోయాలని ఇప్పుడే నాకు అర్థమైంది. నేను నీతో వస్తాను అని లేచి నిలబడ్డాను. దీనదయాల్ రొప్పుతూ మమ్మల్ని సమీపించాడు. అమ్మయ్యా, ఇక్కడ ఉన్నావన్నమాట. నీకోసం అంతా గాలించాను అన్నాడు వాడిపోయిన ముఖంతో ఆయాసపడుతూ. ఎందుకు దీందా, నువ్వు నా రూమ్కి వెళ్ళిపోయి ఉండవలసిందే అన్నాను. ఎలా వెళ్ళను? నువ్వు వెళ్ళిన వెంటనే మంత్రిగారు కూడా వెళ్ళిపోయారు. ఫోన్ ఏదో వచ్చిందని కలకలం రేగింది. అందర్నీ బయటకు వెళ్ళిపోమన్నారు. నేను పరిగెడుతూ ఉంటే నా పర్సు ఎక్కడో పడిపోయింది. నా దగ్గర డబ్బులేమీ లేవు అన్నాడు తల వంచుకుని. ద్యుమిని అతని వైపు కరుణతో చూసింది. నా మనసు ద్రవించింది. అతన్ని దగ్గరగా తీసుకుని అతని భుజం చుట్టూ చేతులేశాను. ద్యుమినికి దీనదయాల్ని పరిచయం చేశాను. ఇతను నా స్నేహితుడు, బిజినెస్ గైడ్ కూడా. ఆకలికి తట్టుకోలేడు. వాళ్ళ ఊర్లో అతని అమ్మమ్మ నాయనమ్మలు నిన్న మొన్నటి వరకు గోరుముద్దలు తినిపించి పెంచారు. ఇప్పుడు నా పాలబడ్డాడు. నేను చేసిన వంట తిని పది కేజీలు బరువు తగ్గాడు అన్నాను నవ్వుతూ. దీనదయాల్ సిగ్గుపడ్డాడు. ఏం మాట్లాడాలో తోచక బిత్తరచూపులు చూశాడు. ద్యుమిని కూడా నవ్వేసింది. భయ్యా, నువ్వు బృందావన్ మాటలు పట్టించుకోకు. అతనిలో జీవనరాగం చాలా శక్తివంతంగా పనిచేస్తూ ఉంటుంది. ఆవేశం వస్తే అరుస్తాడు, దుఃఖం వస్తే ఏడుస్తాడు, ఒకసారి నవ్వుతాడు, మరొకసారి మౌనంగా ఉంటాడు. ఏదీ మనసులో దాచుకోడు. నువ్వు నాతోరా, నాకు సహాయం చెయ్యి అంది. నేను మీకు ఎటువంటి సహాయం చేయగలను మేడం అన్నాడు వినయంగా. నా దగ్గర ల్యాప్టాప్, కంప్యూటరు, ప్రింటరు ఉన్నాయి. అందులో సుమారు వెయ్యి మంది పేర్లు, చిరునామాలు ఉన్నాయి. నువ్వు వాటిని ప్రింట్ తీసి మాకు ఇస్తే నేను బృందావన్ గిఫ్ట్ ప్యాకెట్ల మీద వాటిని అంటించి కొరియర్ సర్వీస్కి అందజేస్తాం. నీకు కంప్యూటర్ ఆపరేషన్లు తెలుసు కదా అంది ద్యుమని.
తెలుసు మేడమ్. ప్రింట్ తీయడానికి పది నిమిషాల కంటే ఎక్కువ సమయం పట్టదు. కానీ ఇవాళ నేను బృందావన్ స్టాక్ ఎక్స్చేంజికి వెళ్ళవలసిన పని ఉంది. ఇప్పటికే లేటయింది. కనీసం రెండు గంటలు ప్రయాణం చేస్తేగానీ అక్కడికి చేరుకోలేము. దారిలో బ్యాంకుకి కూడా వెళ్ళాలి అన్నాడు ఏదో సంజాయిషీ ఇస్తున్నట్లు. అవును కదూ, నేను ఆ సంగతి మర్చిపోయాను అన్నాను నేను. ద్యుమిని నా వైపు నిశితంగా చూసింది. చెప్పానుగా, నా దగ్గర ల్యాప్టాప్ ఉంది. ఇంటర్నెట్కి కూడా కనెక్షన్ ఉంది. దాని ద్వారా షేర్లు కొనవచ్చు లేదా అమ్మవచ్చు. బ్యాంకు లావాదేవీలు కూడా చేయవచ్చు అంది. ఆ ఆపరేషన్లు నాకు చేతకావు. డైరెక్ట్గా డబ్బు తీసుకోవడం, ఇవ్వడంలో ఏ రిస్కు ఉండదని నా నమ్మకం అన్నాను. ఇంటర్నెట్ ద్వారా కూడా ఏ రిస్కు ఉండదు. డైరెక్ట్ మనీ ట్రాన్సాక్షన్ కంటే అది సురక్షితం. దొంగతనం జరుగుతుందన్న భయం ఉండదు. డబ్బు లెక్క పెట్టుకోవడం, ఎక్కువ తక్కువ తేడాలు కూడా ఉండవు. పైసలతో సహా డబ్బు లావాదేవీలు కరెక్ట్గా ఉంటాయి అంది. పదిహేను నిమిషాల తర్వాత ముగ్గురము మళ్ళీ హాలిడే రిసార్ట్లోకి ప్రవేశించాము. ఒకళ్ళిద్దరు పోలీసులు తప్ప అక్కడ ఏ సందడీ లేదు. కళ్యాణ మండపం, డైనింగ్ హాల్, మీటింగ్ హాల్ మనుషులు లేక కళ తప్పాయి. గంట క్రితం ఉన్న వాతావరణానికి ఇప్పటి వాతావరణానికి ఎక్కడా పోలికే లేదు. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు? ఇదంతా అమరసల్లాపమేనా అన్నాను. ద్యుమని నవ్వలేదు. సీరియస్గా పనిచేయడం మొదలుపెట్టింది. ఐదు నిమిషాల్లో కంప్యూటర్ పనిచేయడం మొదలుపెట్టింది. రిబ్బన్ లాంటి వెడల్పు కాగితంపై అడ్రసులు ప్రింట్ కాసాగాయి. వాటిని కట్ చేసి జిగురు పూసి బహుమతి పార్సిల్స్పై అంటించే కార్యక్రమం మొదలైంది. కొరియర్ సర్వీస్ నుంచి వచ్చిన ఇద్దరు కుర్రాళ్ళు ఏరియాల వారీగా పార్సిల్స్ సర్దసాగారు. కంప్యూటర్ కాసేపటికి ఆగింది.